పేరేమో నేతన్న నేస్తం, తీరేమో తీరని ద్రోహం. ముడిసరుకు రాయితీ ఎత్తేశారు. కూలికి వెళ్లి మగ్గం నేసేవాళ్లు చేనేతలే కాదంటూ సాయం ఎగ్గొట్టారు. చేనేతలకు నలభై ఐదేళ్లకే పింఛను ఇస్తామన్న హామీకి నీళ్లొదిలారు. ఇలా ఒకటా రెండా? జగన్ వంచనలు తట్టుకోలేక ఐదేళ్లలో ఎంతో మంది చేనేతలు వృత్తిని వదిలి వేరే పనులు వెళ్తున్నారు.
మగ్గం ఉన్న చేనేత కుటుంబాలకు ఏటా ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రోత్సాహకంగా ఇస్తాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో జగన్ ఇచ్చిన హామీ ఇది. కానీ అధికారంలోకి వచ్చాక సొంత మగ్గం ఉన్నవారికే ఇరవై నాలుగు వేలంటూ ఫిట్టింగ్ పెట్టారు. వంద మగ్గాలుండే మాస్టర్ వీవర్కు ఆర్థిక సాయం అందించి ఆ మగ్గాలపై రోజువారీ కూలీకి నేసే కార్మికులకు ఆర్థిక సాయం ఎగ్గొట్టిన నయా పెత్తందారీ జగన్. అదేమంటే కూలీల్ని గుర్తించడం కష్టమని బొంకడం వైకాపా సర్కార్కే చెల్లింది. యాభై ఇళ్లకు ఒక వాలంటీర్, రెండు వేల జనాభాకు ఒక సచివాలయమని ఊదరగొట్టే జగన్ మాస్టర్ వీవర్స్ దగ్గర ఎంతమంది కూలీకి పనిచేస్తున్నారో సులభంగా తెలుసుకోవచ్చు. కానీ నేతన్న నేస్తం పథకం లబ్ధిదారుల సంఖ్యను తగ్గించడమే ఆయన లక్ష్యం. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత, దాని అనుబంధ రంగాల్లో మూడున్నర లక్షల మంది చేనేత కార్మికులున్నారు. కానీ జగనన్న కోతల దెబ్బకు నేతన్న నేస్తం పథకానికి ఎనభై వేల మందికి మించి అర్హత సాధించలేకపోయారు. ధర్మవరంలో చేనేత వృత్తిపై ముప్పై మూడు వేల మంది ఆధారపడి జీవిస్తుంటే అక్కడ కేవలం పదివేల మందికే సాయం అందింది. మిగతా ఇరవై మూడు వేల మందిలో పదిహేను వేల మంది అద్దె మగ్గాలపై నేసే కూలీలంటూ సాయం ఎగ్గొట్టారు. ఇంకో ఎనిమిది వేల మంది చేనేత ఉపవృత్తులు చేసుకుంటున్నారంటూ అసలు పరిగణలోకే తీసుకోలేదు. ఇక మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో రెండు వేల ఐదు వందల మంది చేనేత కార్మికులుంటే సొంత మగ్గాలున్న నాలుగు వందల ఎనభై ఎనిమిది మందికి మాత్రమే ఐదో విడతలో నేతన్న నేస్తం సాయం అందించారు. ఎమ్మిగనూరులో ఎనిమిది వేల రెండు వందల మంది గద్వాల్ పట్టు చీరలు నేసే కార్మికులుంటే అక్కడ నేతన్న నేస్తం సాయం అందింది కేవలం పద్దెనిమిది వందల మందికే. అక్కడ మాస్టర్ వీవర్స్ దగ్గర కూలీకి నేసే ఆరు వేల నాలుగు వందల మందికి ఎగ్గొట్టారు. మదనపల్లి పురపాలక సంఘం పరిధిలో రెండు వేల తొమ్మిది వందల నాలుగు మందికి నేతన్న నేస్తం కింద ఆర్థిక సాయాన్ని అందించారు. ఇక్కడ అద్దె మగ్గాలు నేసే పదిహేను వందల మందికి, చేనేత అనుబంధ రంగాల్లో పనిచేసే మరో మూడు వేల మందికి మొండి చేయి చూపారు. రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు సంపాదించే కూలీలు జగన్ దృష్టిలో ధనవంతులుగా కనిపించడమే ఇక్కడ విషాదం.
ఆహా, అసలు బిల్డింగ్లో మగ్గాలు ఒక్క మగ్గానికి కూడా రావట్లా. ఎక్కడన్నా ఒకటి అర ఉంటే ఇంట్లో నేసే వాళ్ళకి ఇచ్చారు. అసలు మేమే అసలు చేనేత కార్మికులు.
పుట్టిన కానించి నేత నేసేవాడికి డబ్బులు లేవు. అప్పటికప్పుడు డబ్బులు ఏదో మగ్గాలు పెట్టుకున్న వాళ్ళు డబ్బులు ఇచ్చాడు.
నేతన్న నేస్తం అనే ఒక పథకం పేరు చెప్పి తెలుగుదేశం హయాంలో చేనేతల సంక్షేమానికిచ్చిన ఇతర పథకాలన్నీ రద్దు చేశారు జగన్. గతంలో వర్షాలకు మగ్గం గుంతల్లో నీరు చేరితే పరిహారం ఇచ్చేవారు. ఇప్పుడు కనీసం నష్టం గురించి ఆరా తీసే పరిస్థితే లేదు. వెంకటగిరిలో ఇటీవల ఎనిమిది వందల గుంత మగ్గాల్లో నీరు చేరి ఒక్కో నేత కార్మికుడికి పదిహేను వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు నష్టం వాటిల్లింది. అయినా వైకాపా ప్రభుత్వం పైసా పరిహారం ఇవ్వలేదు. రెండు వేల ఇరవై రెండులో ఎమ్మిగనూరులోనూ వర్షాలకు మగ్గం గుంతల్లో ఊట నీరు చేరి చీరలు, మగ్గాలు దెబ్బతిన్నాయి.
అంతకుముందు భీమి ఏదో సబ్సిడీ వేసేది. అంతకుముందు వానలు ఎక్కువగా వచ్చేస్తే వాళ్ళు ఆఫీసర్లు వచ్చేసి గుంతలో నీళ్లు వచ్చినాయి, వాతావరణం బాగలేదు చూశారనుకో, ఏదో రాసుకొని పోయేసి ఎంతో కొంత ఇస్తా అన్నారు. ఇప్పుడు అవన్నీ ఎత్తేసి సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అని చెప్పి ప్రభుత్వం ఇది పెట్టింది.
ఇక రాష్ట్రంలో ఉన్న ఎనిమిది వందలకు పైగా చేనేత సంఘాలకు నూలుపోగంత సాయమైనా చేయకుండా నిర్వీర్యం చేశారు జగన్. చేనేత సహకార సంఘాల్లోని కార్మికులకు ఉపాధి కల్పనకు వీలుగా గత ప్రభుత్వాలు మార్కెటింగ్ ఇన్సెంటివ్ పథకం అమలు చేశాయి. చేనేత సొసైటీల ద్వారా జరిగే మూడేళ్ల సరాసరి అమ్మకాలను ప్రాతిపదికగా తీసుకుని దానిపై పది శాతం రాయితీ ఇచ్చేవారు. ఒక్కో సంఘానికి ఎనిమిది నుంచి నలభై లక్షల రూపాయల వరకు లబ్ధి చేకూరేది. జగన్ దీన్ని పూర్తిగా నిలిపివేశారు. ఇక చేనేతలకు జీఎస్టీ గుదిబండగా మారింది. నూలుపై ఐదు శాతం, రంగుపై పద్దెనిమిది శాతం, రసాయనాలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉంది. ఈ ఐదేళ్లలో ముడిసరుకు ధరలు రెట్టింపయ్యాయి. తెలుగుదేశం హయాంలో ముడిపట్టు ధరలపై రాయితీ ఇచ్చేవారు. జగన్ దాన్ని నిలిపివేసి కోలుకోలేని దెబ్బ కొట్టారు. ఒక్కో చేనేత కార్మికుడికి గరిష్టంగా నెలకు రెండు వేల రూపాయల రాయితీని ముడిసరుకు కొనుగోలుపై ఇచ్చేది. అంటే మగ్గం నేసే కార్మికునికి ఏటా ఇరవై నాలుగు వేలు రాయితీగా అందినట్టే. ముడిసరుకు రాయితీ కొనసాగిస్తామని పాదయాత్రలో ప్రకటించిన జగన్ గద్దెనెక్కాక మడమ తిప్పేశారు. ఇలా ప్రోత్సాహం లేక చాలా మంది చేనేత వృత్తిని వదిలి ఇతర పనులకు వెళ్తున్నారు.
నా మగ్గం వచ్చేసి రెండు మగ్గాలు వేసింటే ఓ మగ్గం చుట్టేసినాను, ఓ మగ్గం మా భార్య నేస్తుంది, నేను ఆటో తోలుకుంటున్నాను సార్.
మగ్గం వేసి ఇప్పుడు దాదాపు అంటే రెండు నెలలు మూడు నెలలు వస్తుంది. ఏం ఇప్పుడు అది పని లే. ఇంట్లో పెళ్ళాం పెడితే సాకాలంటే ఏం చేయాలో అర్థం కాక కాక పోతాండ, బయలుదేరి పనికి పోతాండ. దాదాపు అంటే ఒక పదహైదు మంది దాకా మేము పోతున్నాము.
చేతి నిండా పని లేక వ్యవసాయం మార్కెట్ యార్డులో టమాటా మండీలకి కూలి పని కూలీలుగా వెళ్తున్నాము.
జగన్మోహన్ రెడ్డి ఏమీ ఇవ్వటం లేదు, అన్నీ తీసేశారు. ఆర్ఎం సబ్సిడీ లేదు, సిల్క్ సబ్సిడీ లేదు, బ్యా వ్యక్తిగత రుణాలు లేవు.
చేనేత అంటే మగ్గం ఒక్కటే కాదు, డయింగ్ చేసే దగ్గర నుంచి, పడుగులు చేసే దగ్గర నుంచి, అచ్చులు అతికే దగ్గర నుంచి ఉపవృత్తులు కూడా చాలా ఉన్నాయి. వీరందరికీ కూడా ఈ నేతన్న నేస్తం అమలు జరుపుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అమలు జరపకుండా వారందరినీ మోసం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. థ్రిఫ్ట్ ఫండు, యారన్ సబ్సిడీ, అదేవిధంగా రిబేటు, పావలా వడ్డీ ఇవన్నీ కలిపి ఇప్పటికీ డెబ్బై మూడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చేనేత సహకార సంఘాలకు చెల్లించాలి. ఆ సహకార సంఘాలకి ఆ డబ్బులు చెల్లించకపోవడంతో పనిచేస్తున్న సహకార సంఘాలు కూడా నాబార్డు దగ్గర అప్పు తీసుకొచ్చి ఆ అప్పులు కట్టలేక, వడ్డీలు కట్టలేక దివాళా తీసినటువంటి పరిస్థితి.
చేనేతలకు నలభై ఐదేళ్లకే పింఛనంటూ హామీ ఇచ్చిన జగన్ అక్కడా వంచించారు. కొత్తగా చేనేత పింఛన్ల మంజూరుకు అలవిగాని నిబంధనలు పెట్టారు. మాస్టర్ వీవర్స్ దగ్గర పనిచేసే కార్మికులు ఆయన దగ్గర తీసుకునే కూలీ డబ్బు రెండేళ్ల పాటు బ్యాంకు ఖాతాలో జమైనట్టు ఆధారం చూపించాలట. సొంత మగ్గం నేసేవారైతే రెండేళ్ల పాటు ముడిసరుకు కొనుగోళ్లకు సంబంధించిన జీఎస్టీ చెల్లింపుల వివరాలు అందించాలట. ఈ నిబంధనల్ని పెట్టి జనవరికి ముందు కొత్తగా దరఖాస్తు చేసుకున్న చేనేతలెవ్వరికీ పింఛనివ్వలేదు.